Audio Jungle. Audio Jungle.
భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రామాయంపేట మండలంలో మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో సేవపక్షం కార్యశాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనగామ జిల్లా ఇన్ఛార్జ్ నందారెడ్డి హాజరై సేవా కార్యక్రమాల ప్రాముఖ్యతను భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు శంకర్ గౌడ్, ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నాగరాజు, ఉపాధ్యక్షులు శాములుసారి, లక్ష్మణ్, శేఖర్, బూత్ పూర్వ అధ్యక్షుడు ఏసిరెడ్డి, బాలరాజ్, స్వామి, సతీష్, నాగరాజు, వేముల రమేష్, భరత్ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. T S G news, Ramayampet.
ఈ రాహుల్ గాంధీ ఎంపీ ఎట్లయితాడు? సోనియా గాంధీ ఎంపీ ఎట్లయితుంది? ప్రియాంక గాంధీ ఎంపీ ఎట్లయితుంది? కాంగ్రెస్ లో గెలిచినటువంటి ఒక వ్యక్తులందరూ ఎంపీలు ఎట్లయితారు? అంటే చేతగాక చేతగాక చేస్తున్నటువంటి ఒక ఆరోపణలను ప్రజలు నమ్మరు. నమ్మేటటువంటి ఒక పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలు విద్యావంతులు, ఆలోచన చేసినటువంటి ఒక శక్తి ప్రజల దగ్గర ఉన్నది. కావున మనం పార్టీ ఇస్తుంది. ఒక యూరియా బస్తా మీద దాని ఒరిజినల్ ధర ఎంతో తెలుసా మీకు? ఇరవై రెండు వందల చిల్లర ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు తొంభై శాతం సబ్సిడీ ఇస్తాం యూరియా మీద. ఒక డిఏపి బస్తా గిట్ట అంతే. ఒకవేళ డిఏపి బస్తా మీద ఇరవై నాలుగు వందల పైచిలకు ఒకటి ఉంటుంది. అదేవిధంగా డిఏపిలో ఇంకొక ఫ్యాక్టర్ ఇంకొకటి ఉంటుంది, డిఏపి రెండు ఉంటాయి కదా, ఒకటే ఇరవై ఎనిమిది వందలు ఉంటుంది. దాని మీద పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు సబ్సిడీ ఇస్తాం అన్నమాట. అదేవిధంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం ఒక హామీ ఇచ్చినాం. ఏమి ఇచ్చినాం? రెండు వేల పద్నాలుగులో ఒకవేళ తర్వాత మనం భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే రైతులను రెట్టింపు ధనవంతులను చేస్తామని చెప్పినాం. ఇచ్చినటువంటి ఒక మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ దేశంలో పదహారు పంటల పైచిలకు వడ్లు కానీ, గోధుమలు కానీ, మక్కలు కానీ, కందులు కానీ, శనగలు కానీ, మినుములు, పెసర్లు ఇలాంటి పదహారు పంటలు వెయ్యి రూపాయల లోపు ఉన్నటువంటి ఒక వడ్లు ఈరోజు ఇరవై మూడు వందల రూపాయలకు కొంటున్నామంటే దాని అర్థమైంది, మార్కెట్ సపోర్ట్ ప్రైస్ తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక రైతాంగంతో మాట్లాడి మారుమూలు గ్రామాల కమిటీలు వేసి అయ్యా సేవాపక్షం ద్వారా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో నేషనల్ పార్టీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మేరకు రాష్ట్ర పార్టీ శిక్షణ తరగతులు అయిపోయిన తర్వాత, జిల్లా పార్టీ శిక్షణలు అయిపోయిన తర్వాత ఈరోజు రామాయంపేట మండలము, అదేవిధంగా రామాయంపేట పట్టణానికి సంబంధించినటువంటి యొక్క శిక్షణ తరగతులలో ఈరోజు రామాయంపేట మండల్కు సంబంధించినటువంటి యొక్క, పట్టణానికి సంబంధించినటువంటి యొక్క బూత్ అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులు అందరూ పాల్గొనడం జరిగినది. ఈ శిక్షణా తరగతులు ఈ నెల పదిహేడు తారీఖు నుండి వచ్చే నెల రెండు తారీఖు వరకు జరుగుతాయి. పదిహేడు తారీఖు నాడు నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా నిజంగా గిట్ట అందరు గిట్ట పేద ప్రజా పార్టీ కార్యకర్తలు సేవ సేవలో పదిహేను రోజులు నిమగ్నమై ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మరి సేవాపక్షం అనే ఒక కార్యశాల నిర్వహించడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ప్రజలకు మరి ఏదో విధంగా సేవ చేయాలని చెప్పి మరి పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మరి ఏదైతే ఉందో మరి రక్తదానం కావచ్చు, మరి పేదలకు మరి ఏదైనా పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు, మొక్కలు నాటడం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలను మరి పార్టీ పిలుపు మేరకు మరి మండలంలో ప్రతి బూత్లో నిర్వహించాలని చెప్పి ఈ కార్యక్రమానికి పాల్గొన్న బూత్ అధ్యక్షులకు మరి అందరికీ వివరించడం జరిగింది.
రామాయంపేట పట్టణంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సేవాపక్షం అనే కార్యశాలను నిర్వహించడం జరిగింది. ఈ సేవాపక్షం అనే కార్యశాల అంటే ఏదో మనం ఇస్తేనే కాదు, చెట్లు నాటడం ద్వారా కూడా సేవ అనే అదే అంశాన్ని మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే చెట్లు ఉంటేనే ఈరోజు మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాం, పరి శుభ్రంగా పరిసరాలు గిట్ల పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి అదేవిధంగా కార్యకర్తలకు అన్ని అందరికీ ఈ సేవా కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది.